ఇందాక కొంతమంది కాంట్రాక్టర్స్ కూడా యా కాంట్రాక్టర్స్ కొంతమంది మాట్లాడింది మనం విన్నాం కదా రామ్మోహన్ గారు.
ఇప్పుడు క్యాన్సర్ పుండు బయట లోపల ఉండి బయటపడింది. అవును
వాళ్ళు కొన్ని ఎలిగేషన్స్ చేశారు.
అవును విన్నాం.
అంటే అక్కడ ఉన్నటువంటి ఫైనాన్స్ సెక్రటరీ ఉంటారు, అక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీ ప్రిన్సిపల్ సెక్రటరీ, వీళ్ళు సైన్ చేసేసి పెండింగ్ బిల్స్ పైన వాళ్ళు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ వాళ్ళే ఫోర్స్ఫుల్గా మినిస్టర్ గారిని కలవండి, మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి అని చెప్పేస్తున్నారు. మాకు ఆయనతో పని ఏంటి అని కూడా అడిగినా కూడా వాళ్ళు చాలా ఫోర్స్ఫుల్గా పంపిస్తున్నారు అని చెప్తున్నారు. అంటే అంత ఏమాత్రం జంకు బొంకు లేకుండా విచ్చలవిడిగా ఈ దీనికి తెరదీసినట్టే అనుకోవాలి కదా కమిషన్ల కోసం.
ఖచ్చితంగా ఇప్పుడు మాంసం తినేవాళ్ళు బొంకలు మేడలో వేసుకున్నట్టు జరుగుతుంది అదే. రెండవది మీరు అన్నట్టు అందరూ కదా కింది నుంచి పైదాకా అందరికీ వాటాలు ఉన్నాయి. దాంతోపాటు ఇవాళ ముఖ్యమంత్రి దాకా వాటాలు ఉన్నాయని ఆరోపిస్తున్నారు. పెద్ద కాంట్రాక్టర్ అయితే ముఖ్యమంత్రి దాకా పోతే, చిన్నవైతే అధికారులు లేకపోతే స్థానిక ఎమ్మెల్యే లేకపోతే మంత్రులు వీళ్ళు తింటారు. కనుక ఇందులో వీళ్ళు కూడా భాగస్వామి. కానీ ఇప్పుడు ఈ చిన్న కాంట్రాక్టర్లు ఆరోపించేది కనీసం పది లక్షల రూపాయల లోపు లోన్ తీసేయండి, ఎక్కువ మందికి పోతే బదనం కాకుండా చేయొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర కొంతనైనా సంయమనం ఉంటే వీళ్ళు సమ సమతుల్యత పాటిస్తే ఒక పది కోట్ల రూపాయలు ఉన్నాయి అనుకోండి, కనీసం వంద మంది కాంట్రాక్టర్లు సమతుల్యపరిచే చేసేస్తే అయిపోయింది. కానీ ఇప్పుడు ఏమైందంటే పేదవాడి అంటే చిన్న కాంట్రాక్టర్లను ఎత్తికొట్టడం వల్ల బయటపడ్డారు వాళ్ళందరూ కూడా. ఇవన్నీ అందరికీ కింది నుంచి పైదాకా ఈ కమిషన్లు ఉన్నాయి. ఈ కమిషన్ల కోసం బరి తెగించారు వీళ్ళు. డైరెక్ట్ చెప్తున్నారు, అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా జరిగింది, కానీ ఇంత గుమ్మత మార్గంగా జరిగేది. ఇప్పుడు కమిషన్ల రేటు పెరగడం వల్ల, శాతం పెరగడం వల్ల వచ్చిన సమస్య ఇది. పెద్ద కాంట్రాక్టర్లు ఏమో ఇచ్చి తీసుకుంటున్నారు, చిన్న కాంట్రాక్టర్లు చెప్పండి.
ఇప్పుడు ఈ కమిషన్ల శాతం మీరు అన్నట్టుగా గతంలో మూడు నుంచి నాలుగు శాతం ఏదో ఉండేది, ఇప్పుడు పది నుంచి ఇరవై శాతం దాకా అంటున్నారు. అంటే అధమపక్షం ఒక పది శాతం వేసుకున్నాం అనుకోండి, ఆ పది శాతానికి వాళ్ళకు వచ్చేటువంటి కమిషన్ కోసము వీళ్ళందరినీ ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే మరి ముందు ముందు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి వర్క్స్ని ముందుగానే ఈ కమిషన్ కూడా వాళ్ళ మైండ్లో పెట్టుకొని నాసి రకం పనులతో మమ అనిపించేటువంటి అవకాశం లేదంటారా?
నేను చెప్పింది గుంటూరు ఉదాహరణ అదే. అరవై శాతం నిధులతో వంద శాతం పనులు చూపించినట్టు చేసి ఎవరి కమిషన్ల వల్ల పంచితే అరవై శాతం నిధులే ఖర్చు అవుతాయి, నాణ్యత లోపిస్తుంది కదా. ఈ కాంట్రాక్టర్ల లంచాలు, కాంట్రాక్టర్లు ఇచ్చే లంచాలు పోయింది అనుకోండి, నిజాయితీ చేస్తే ఇరవై పర్సెంట్ మిగిలించుకోవచ్చు కాంట్రాక్టర్లు కూడా. కానీ తప్పదు కదా, ఇది ప్రతి చిన్న స్థాయి గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ దాకా వీళ్ళని వసూలు చేస్తున్నారు. కాంట్రాక్టర్ అంటే ఒక రకంగా మనకు అప్పళంగా దొరికిన పండులాగా తయారైపోయింది వీళ్ళందరికీ కూడా. ఇంకోటి, రాజకీయంగా డబ్బు మద్య ప్రమేయం ఎన్ని రోజులు ఉంటుంది ఓటింగ్ లో, అన్ని రోజులు ఈ రాజకీయ నాయకులు ఇక్కడి నుంచి తీసుకొస్తారు. గతంలో ఒక మాట ఉండేది రోజా గారు, గతంలో డైరెక్ట్ గా పబ్లిక్ నుంచి లంచాలు తీసుకునేవాడు ఏది ఈ రాజకీయ నాయకులు. ఇప్పుడు ఆ సిస్టమ్ మారింది. పబ్లిక్ నుంచి తీసుకుంటే బదనాం అవుతాం ఎక్కువ మందితోని, ప్రతి రేషన్ కార్డుకో లేకుంటే వెయ్యి ఐదు వందలు వసూలు చేశాను అనుకోండి, తొందర బదనాం అవుతారు. కనుక ఇటువంటి ఎక్కడైతే బాగా డబ్బులు వచ్చే దగ్గర కాంట్రాక్టర్లే కదా ముఖ్యం. ప్రతి దగ్గర మీరు చూడండి, మనకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ ఉంటాయి, ఎస్ఎంసి అంటారు. వాళ్ళు కూడా నిరక్షరాస్యులు పేదలు ఉన్నా కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఒక బిల్డింగ్ మంజూరు అయితే చాలా మంది కాంట్రాక్టర్తో మాట్లాడాను ఇవాళ ఈ సబ్జెక్ట్ ఉందని. వాళ్ళు ఏమంటున్నారు అంటే మా మా పది శాతం అంటే ఒక ఐదు పది లక్షల రూపాయలు స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది అనుకోండి, మా పది శాతం కమిషన్ మాకు ఇచ్చేసినాకనే పని మొదలు పెట్టుకుంటున్నారట. అసలు పని మొదలు పెట్టానా లేదా, మట్టి పనులు అడిగినట్టు పది శాతం కమిషన్ ఏమిటి అని కాంట్రాక్టర్లు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. అందుకనే ఇది ఒక రకంగా చెప్పాలంటే విశృంఖలత్వానికి పరాకాష్ట అయింది. ఇంకొకటి ఏంటంటే పదేళ్ళు అధికారంలో దూరంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. సమస్యలు రాజకీయ నాయకులందరూ ఒకేసారి అధికారంలోకి వచ్చింది వచ్చిండ్రు. కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా అందరూ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుందాం, లేకుంటే గాలి వచ్చినప్పుడే తూర్పార పట్టుకుందాం అనే విధంగా తయారవుతున్నారు. ఇందులో రెండు ప్రమేయాలు ఉన్నాయి రోజే కాదు. ఇప్పుడు మీరు కాంట్రాక్టర్లను అడగండి, ఇక్కడ మనకు డబ్బుకు కులము మతము ప్రాంతం లేనట్టే భాష లేనట్టే డబ్బు డబ్బు మాట్లాడుతుంది, కానీ డబ్బు భాష మాట్లాడుతుంది. ఇక్కడ కూడా అంతే, గతంలో కాంట్రాక్టర్లు ఎవరు చేశారో ఆ పాత హయాంలో చేసిన వాటిని కూడా బీఆర్ఎస్ లీడర్లతో కలుపుకొని వాళ్ళ ద్వారా కమిషన్ పంపి బిల్లులు మంజూరు చేసుకుంటున్నారు ఆరోపణ ఉంది. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా నైతిక అర్హత ఏం లేదు, వాళ్ళు కూడా తక్కువ ఏం లేదు. వాళ్ళు కూడా ఏం చేశారు, వాళ్ళు వాళ్ళ హయాంలో పనులు చేశారు కనుక వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది కనుక కాంట్రాక్టర్ మేలు చేయాలంటే ఎవరి కమిషన్ వాళ్ళకి ఇచ్చేతే తెచ్చుకుందా నష్టం ఏముందని వాళ్లే పైరవికారులుగా మారిండ్రు అనే ఓ మాట వస్తున్నది. ప్రతిపక్షాలు ఆరోపించావు కదా. ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఈ కమిషన్ ఇచ్చి తీసుకోవాలంటే కొంచెం ఆత్మ క్షోభిస్తుంది. అరే నేను పార్టీకి పనిచేసిన కదా, మరి ఆర్థిక శాఖ మంత్రి నాకు దగ్గర కదా, నేను పోయి లంచం ఇవ్వాలంటే కష్టం కదా, లంచం లేకుండా పని తీసుకుందాం అనుకుంటారు అధికార పార్టీ వాళ్ళు, ఏది రెండో స్థాయి మూడో స్థాయి నాయకులు చెప్తే పని కావాలనుకుంటారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్న ప్రతిపక్షానికి ఎందుకుంటుంది, ఎట్లాగూ డబ్బులు రావాలి, మన కాంట్రాక్టర్ మనం చెప్తే విన్నాడు, మన కమిషన్ మనకు వచ్చింది ఆల్రెడీ. ఇంకొక మాట కూడా, ఈ మాట నాకు జ్ఞాపకం వచ్చింది, వాళ్ళు ఇదివరకు కొన్ని ప్రాజెక్టులు మొదలుపెట్టిన సందర్భంలో గత పాలకులే ఈ డబ్బులు వసూలు చేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఇవ్వడానికి వీళ్ళ దగ్గర ఏం లేదు. రెండోది కూడా జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తగా పనిచేస్తే వేరు, వీళ్ళ కమిషన్ వీళ్ళకి ముట్టేది. కానీ గత ప్రభుత్వంలో పని చేసి మొదలుపెట్టి పని పూర్తి చేసిన వాళ్ళు ఇవాళ అటుపక్క అంటే వడదెబ్బ చెంపదెబ్బ అన్నట్టు, అంతకుముందు కమిషన్ వాళ్ళకి ఇచ్చేశారు, వాళ్ళు అధికారంలో లేరు. ఇప్పుడు కొత్తగా అధికారంలో ఉన్నాడు మళ్ళీ అడుగుతున్నాడు డబ్బులు ఎక్కడికి తీసుకురావాలి అని సమస్య వస్తున్నది. ఎందుకంటే ఇరవై పది శాతం ఇరవై శాతం తీసుకుంటే నలభై శాతం కమిషన్ రూపంగా పోయినట్టే కదా. గతంలో ప్రభుత్వాలు ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేసిండ్రు, ఇప్పుడు కొత్తగా వచ్చిన అధికారంలోకి వచ్చిన వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు ఎక్కడికి తీసుకురావాలి వీళ్ళు అంటే పని చేసి డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి ఇవాళ బిచ్చమెత్తుకునే పరిస్థితి వస్తుంది. కనుక కాంట్రాక్టర్ల ఏది ఆరాటంలో వాస్తవం ఉన్నది, కాంట్రాక్ట్ తిరుగుబాటులో కూడా కడుపు నొప్పి, కడుపు మండితే కదా బయటకు వచ్చేది. ఆకలి అని ఎప్పుడు అంటాం, కడుపు కాలితే ఆకలి అంటాం. అదే జరుగుతుంది. కాంట్రాక్టర్లు అందరూ ఏకమవుతున్నారు, పార్టీలకు అతీతంగా ఏకమవుతున్నారు. నా డిమాండ్ ఏంటంటే వీళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో భట్టి విక్రమార్క గారితో సహా రేవంత్ రెడ్డి గారితో సహా వీళ్ళందరూ కూడా స్పష్టంగా ప్రజలకు వివరణ ఇవ్వాలి. ఈ కాంట్రాక్టర్ల బాధలు ఏంది, ఎందుకు ఆగుతున్నాయి, ఏం సంగతి, డబ్బులు లేక ఆగుతున్నాయంటే కేటాయిస్తున్నారు డబ్బులు, ప్రతి నెల బిల్లులు మంజూరు అవుతున్నాయి, జీతాలు అయినా ఆగుతాయేమో కానీ హోంగార్డ్ జీతాలు ఆపారమ్మా కనుక జీతాలన్నీ ఆగుతున్నాయేమో కానీ లంచాలు భాగవతం అవడం లేదు. కాంట్రాక్టర్ల బిల్లులు వస్తున్నాయి కానీ ఎవరికి ఇస్తున్నారు ఎవరికి ఇవ్వడం లేదు, ఆ వివక్షని ప్రశ్నిస్తున్నారు కాంట్రాక్టర్.
ఎస్.